జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగ మనమందరం కలుసుకోవటం దేవుని కృప, దేవునికి వందనాలు. గత దినాలన్నింటిలో అలాగే ఈ సంవత్సరం అంతట్లో కాచి కాపాడిన దేవునికి వేలాది వందనాలు తెలియజేస్తున్నాను. వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని మనసారా అభినందిస్తున్నాను. ఏం చేతనంటే ఈ సంవత్సరానికి ఇది చివరి మంగళవారం. చివరి మంగళవారం నాడు మనం ఏమి నేర్చుకుందాం, దాని మీద మనసు పెడదాం. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 26వ వచనం చదువుతున్నాను. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారే మొదట బయలుదేరిన అంతియోకయకు తిరిగి వచ్చిరి. పౌలు అండ్ టీం గురించి వ్రాయబడిన మాటలు లూకా గారు అపోస్తుల కార్యాలు రాస్తూ కొన్నిసార్లు విని, కొన్నిసార్లు ఆయన కూడా ఉన్నారు గనక ఈ విషయాలన్నీ ప్రత్యక్షంగా చూశారు గనక ఆయన రాస్తున్నారు. మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. నాయన, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి, వాక్యపు లోతుల్లోకి మమ్మల్ని నడిపించండి. వాక్యాన్ని గ్రహించడానికి తగిన ఆత్మీయ జ్ఞానాన్ని ప్రసాదించండి. మా జీవితాలను మీరు స్పృశించి, దర్శించి, తాకి ప్రభువా మీ చిత్తానికి మమ్మల్ని మేము అప్పగించుకోవడానికి మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం వినే వాక్యానికి ముగింపు సమయం అని చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. ముగింపు సమయం. ఇది పౌలు గారి యొక్క మిషనరీ ప్రయాణంలో మొదటి మిషనరీ ప్రయాణంలో చివరి భాగంలో పలికిన మాటలు ఇవి. మొదటి మిషనరీ యొక్క చివరి భాగంలో ఆయన దమస్కు మార్గంలో పట్టబడ్డారు, ప్రభువుని తెలుసుకున్నారు, అంగీకరించారు. అజ్ఞాతంలో 3 సంవత్సరాలు ఉండిపోయి ప్రభుని గురించి ఆయన ధర్మశాస్త్ర పండితుడు, యూదుడు, పరిసయ్యుడు, నిష్ట కలిగిన వాడు, ఇవన్నీ ఉన్నాయి కనుక ఓల్డ్ టెస్ట్మెంట్ బాగా తెలుసు ఆయనకి, పాత నిబంధన అంతా. కానీ ప్రభు గురించి తెలియదు, ఇప్పుడు నేర్చుకున్నాడు. ఆయన పరిచర్య, ఆయన మాటలు అన్నీ యేసుప్రభు శిష్యులతో ఆయన మాట్లాడడం వల్ల, వారి యొక్క ఉపదేశాల వల్ల ఎన్నో విషయాలు నేర్చుకోగలిగాడు. కనుక ఇప్పుడు ప్రభు కొరకు ఆయన పరిచర్య మొదలుపెట్టారు. మీరు గమనించండి, అంతియోక నుంచి బయలుదేరి యెరూషలేము వెళ్ళారు. ఈ వెళుతూ ఈ మొదటి ప్రయాణంలో చాలా పరిచర్య చేశారు. తిరిగి మరలా ఇప్పుడు అంతియోకయకు వచ్చారటండి. అదే కదా, అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారే మొదట బయలుదేరిన అంతియోకయకు తిరిగి వచ్చిరి. యెరూషలేము నుంచి అంతియోకయ 300 మైళ్ళు అండి. యెరూషలేము నుంచి అంతియోకయ 300 మైళ్ళు. మనం గబుకున పక్కనే అనుకోవద్దండి. అంటే ఎంత దూరం ప్రయాణం చేసి వెళ్ళాడు అంతియోకయ నుంచి యెరూషలేము వరకు వెళుతూ మధ్యలో ఉన్నటువంటి ప్రతి చిన్న గ్రామం, పెద్ద పట్టణాల సువార్త ప్రకటిస్తూ ఈ లోపు ఎన్ని కష్టాలు పడ్డాడు. తిరిగి మరలా ఈ మొదటి మిషనరీ ప్రయాణం ఎక్కడైతే బయలుదేరాడో అక్కడికి వచ్చాడు. ఎందుకు ఈ మాటలు నేను జ్ఞాపకం చేస్తున్నా అంటే, మనం సంవత్సరాంతంలో ఉన్నామండి. నూతన సంవత్సరం ప్రారంభం ముగింపుకు వచ్చాం. మళ్ళా మరొక ప్రారంభం కాబోతోంది. ఇంకొక రోజు మనం ఆగితే మరొక నూతన సంవత్సరం ప్రారంభం కాబోతోంది. కనుక బయలుదేరాం, ఈ సంవత్సరం అంతా ప్రయాణం చేసాం, ముగింపుకు వచ్చాం. ఆయన తిరిగి మళ్ళా అంతియోకయకు వచ్చినట్టుగా మనం ముగింపుకు వచ్చాం. ఈ ముగింపులో మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సంవత్సర ప్రారంభంలో ఎన్నో అనుకున్నాం, ఎన్నో తీర్మానాలు చేసుకున్నాం, ఎన్నో పనులు చేద్దామని అనుకున్నాం. కానీ అన్నీ చేయలేకపోయాం. ఇంకా కొన్ని బాకీలు ఉండిపోయాయి. కొన్ని ఏమో పెద్ద మోపులాగా, పెద్ద బరువుగా మన మీద భారంగా కూడా ఉండి ఉండవచ్చు. ఇవన్నీ కూడా ఈ చివరి దినాన మనం ఆలోచన చేయగలిగితే, ఈ చివరి సమయంలో, ముగింపు సమయంలో కొంచెం మన మనసులో పెట్టగలిగితే, మనం ఏమనుకున్నాం, ఏమయ్యాం, ఏం చేసాం, ఏం చేయలేకపోయాం, ఎక్కడ ఫెయిల్ అయ్యాం, ఎక్కడ పాస్ అయ్యాం, ఇదంతా కూడా చిన్న ముగింపు, క్రోడీకరింపు జరిగితే మంచిదని ఈ సమయంలో నేను జ్ఞాపకం చేస్తాను. మనకి ఇంటి పనులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఏమండి బాధ్యతలు బరువులు ఉన్నాయి. అన్నీ కూడా ఒక సరియైన ముగింపులో ఉండకపోవచ్చు. ఇంకా కొన్ని రేపటికి పోస్ట్పోన్ అవ్వచ్చు కూడా. ఈ పరిస్థితుల్లో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏమండి, ఈ విశ్వాస ప్రయాణంలో గత సంవత్సరం అంతట్లో కూడా దేవుని యొక్క విశ్వాస్యత, నడిపింపు, ఆయన ఇచ్చిన వరాలను బట్టి సంతోషిస్తూ, స్తుతిస్తూ, ఆనందిస్తూ దేవునికి కృతజ్ఞతలు చెల్లించే టైం ఇది. పాడుకుంటాం కదండి వాచినట్టు సర్వీసులో, వందనంబు నోర్తము ప్రభో ప్రభో, ఇన్ని నాళ్ళు ధరణ మమ్మను మీరు కాచారు కనుక, మమ్మల్ని నడిపించారు కనుక, మా కుటుంబంగా మా సంఘంగా మమ్మల్ని దీవించారు కనుక చక్కని పాట పాడుకుంటాం. ఆ పాట నోటి మాటగా వద్దు, హృదయంలో నుంచి ఆ స్తుతి రావాలనేది. అందుకనే 14వ అధ్యాయం 27వ వచనం, ఇందాక 26వ వచనం చదువుకున్నాం, 27వ వచనం చదువుతున్నాను. వారు వచ్చి సంఘమును సమకూర్చి, ఎక్కడ అంతియోకయలో పని ప్రారంభించి యెరూషలేము వరకు వెళ్ళి తిరిగి మరలా వచ్చిన తర్వాత అక్కడ ఏర్పడిన సంఘాన్ని మళ్ళా సమకూర్చి, వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడయుండి చేసిన కార్యములన్నీ అన్ని జనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు వివరించిరి. ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట, ఒక్కసారి మన కుటుంబం అంతటిని కూర్చోబెట్టుకుందాం. కుటుంబం అంతటి కూర్చుని ఒక యజమానిగా, యజమానురాలుగా, పెద్దలుగా ఈ సంవత్సరం అంతట్లో ఆయన ఏం చేశారు, గత సంవత్సరాలలో ఏం చేశారు, ఆయన వల్ల ఏం పొందాం, ఏం అనుభవించాం, ఏ ఆనందం, ఏ సంతోషం ఉంది. అలాగని జరిగిన పొరపాట్ల వల్ల అప్పుడప్పుడు 2 మొట్టికాయలు 2 లంపకాయలు అంటాం చూసారా, అలాంటి ఎదురు దెబ్బలు కూడా తగిలే కదా, అవి కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఇది మన అవిధేయత, ఇది మన పొరపాటు, దేవునికి వ్యతిరేకంగా జీవించడం వల్ల ఇది జరిగింది అనేది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుని ఏమండి, దేవుని సేవించడంలో అసంపూర్ణంగా ఏదైనా ఉందా? అసంపూర్ణంగా ఏదైనా చేశామా? పరిపూర్ణంగా ఏమైనా చేయలేకపోయామా? ఏమండి, మన ద్వారా దేవుడు చేసిన క్రియలకు మనం కృతజ్ఞతలు చెల్లించాలి. పౌలు గారు చేసింది అదే, మనం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఎందుకంటే 84వ కీర్తన 11వ వచనం చూస్తున్నప్పుడు, దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతను అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మనం జ్ఞాపకం చేసుకుని అనుభవించిన ప్రతి దానిని బట్టి, ఆ అనుభవించడానికి గల కారణం ఏంటంటే యథార్థత. ఆయన సూర్యుడు కేడెము అంటే సూర్యరశ్మి లేకపోతే ఏమవుతుందో మనందరికీ తెలుసండి. పైరు బాగానే పెరుగుద్ది, ఈ లోపల వరదలు వస్తాయి. 3-4 రోజులు ఆ పైరంతా కూడా నీట మునిగిపోయి ఉంటుందండి. అసలు కొంచెం కూడా పైన తలలు కూడా కనిపించినంత నీరు పైన ప్రవహిస్తూ వెళ్ళిపోయింది. 3-4 రోజులు ఉండిపోయింది ఆ వరద. ఆ తర్వాత మెల్లగా వరద తగ్గింది, కానీ ఈ లోపల ఆ పైరంతా కూడా కుళ్ళిపోయి ఉంటుందండి. అయితే ఒక 2 అంగుళాలు 3 అంగుళాలు వాటి తలలు పైన నీటి కంటే పైన ఉన్నాయనుకోండి, ఆ పైరు కొള്ളదు. సూర్యరశ్మి వలన జరిగేటువంటి మేలు. అందుకనే ఆయన సూర్యుడును కేడెమును అనే మాట వాడారు అక్కడ. అంటే దాని అర్థం ఏంటంటే, మనం ఇంకా సజీవులుగా ఉండడానికి, మనం ఇంకా బ్రతికి ఉండడానికి, జీవించి ఉండడానికి ఆయనే కారణం.
దానిని బట్టి మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మన జీవితాల్లో యథార్థత మనం కలిగి ఉన్నప్పుడు ఏ మేలు పొందడానికి కూడా ఏమి అభ్యంతరాలు ఉండవు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం చూస్తే, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె ఉన్నాయి పునాది వేసితేనే మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకునేవలెను. మన ఆధ్యాత్మిక జీవితం, మన కుటుంబ జీవితాలు, సంఘ జీవితాలు కూడా ఎలాగో నిర్మించుకుంటున్నాం, దేని మీద మనం ఫోకస్ చేస్తున్నాం మనసు పెట్టాలి. ఏం చేతనంటే ఒక్కొక్కసారి ఏదో చేస్తున్నాం అనుకుని ఏదో చేస్తాం, చేయకూడదు, జరగకూడదు జరిగిపోతూ ఉంటుంది. దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావేమో. ఎందుకు సంఘాలు పతనం అవుతున్నాయి? ఎందుకు కుటుంబాలు పతనం అవుతున్నాయి? ఎందుకు విచారంతో దుఃఖంతో నిండిపోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అంటే దేవునికి వ్యతిరేకమైన జీవితమే, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలే, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చని బ్రతుకులే. వీటి వల్ల నష్టపోతున్నామండి. అది వద్దు అని ఈ సమయంలో ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఇంకో సంవత్సరం దేవుడు మనకు ఒకవేళ బహుమానంగా ఇస్తే నేను ఈ సంవత్సరం అలా ఉండొద్దు, ఈ కొత్త సంవత్సరంలో అలా ఉండను, ఉండకూడదు అనేటువంటి ఒక మంచి తీర్మానంతో మనం ముందుకు వెళ్ళగలిగితే, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం చూద్దామండి. అయినను నేనేమై ఉన్నానో అదే దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే ఎక్కువగా ప్రయాసపడితేనే, ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడయ్యున్న దేవుని కృపయే. తన సేవా పరిచర్యలో ఆయన సంఘంతో చెప్పుకుంటున్నాడు. మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో కూడా చాలా ప్రయాసపడ్డామని అనిపిస్తుంది, చాలా కష్టపడ్డామని అనిపిస్తుంది. కొన్నిసార్లు నా కష్టాన్ని నా కుటుంబం గుర్తించట్లేదు అనుకుంటాం, కొన్నిసార్లు నా కష్టాన్ని నా సంఘం గుర్తించట్లేదు అనుకుంటాం. కాదండి, నువ్వు కష్టపడలేదు. దేవుడు ఆరోగ్యం ఇస్తే కష్టపడ్డావు, దేవుడు అవకాశం ఇస్తే కష్టపడ్డావు, దేవుడు నడిపింపిస్తే కష్టపడ్డావు, నడిచావు, అంతే తప్ప అది నీ బలం నీ శక్తి కాదు. అది కనుక ఇది దేవుని కృప, నేను కాదు చేసింది. ఒకవేళ మంచాన పడేస్తే చేయగలమా? రోగిగా ఉంటే చేయగలమా? ఇంకా ఏదో నీరసం వస్తే చేయగలమా? చిన్న జలుబు వస్తే, చిన్న జ్వరం వస్తే ఆ 2 రోజులు 3 రోజులు మంచం మీద పడుకుంటున్నామండి, ఏం చేసాం? కనీసం కాఫీ తాగమంటే కూడా ఓపిక లేదు, చిన్న జావ తాగమంటే ఓపిక లేదు, బార్లీ తాగమంటే ఓపిక లేదు. ఏం చేసామండి?
అంచేత నేనేదో చేశాను, నేనేదో సాధించాను అని అనుకోవద్దండి. అది దేవుని కృప. పౌలు గారు జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం మన కుటుంబాల గురించి, మన గురించి, మన సంఘాన్ని గురించి కూడా జ్ఞాపకం చేసుకుని దేవునికి వందనాలు చెల్లించేటువంటి బిడ్డలుగా ఉండాలి. 2 కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 12 వచనం జ్ఞాపకం చేస్తున్నాను. మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానమును అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధతతోనూ నిష్కాపట్యముతోనూ దేవుని కృపనే అనుసరించి లోకమందు నడుచుకుంటుననియు, విశేషముగా మీ యెడల నడుచుకుంటుననియు, ఇది మా మనస్సాక్షి మా మీద సాక్ష్యం పలుకుతుంది అంటాడు. కనుక లోక జ్ఞానం బాగానే ఉంటుందండి, లోకపరమైన జ్ఞానం మంచిదే, కానీ దైవ జ్ఞానం చాలా అవసరం అండి. కొన్నిసార్లు లోక జ్ఞానం మనల్ని ఎక్కడికో తీసుకుపోతుందండి. ఈ మధ్యన లొకేషన్ షేర్ చేస్తున్నాం అనే మాట వాడుకుంటున్నామండి. ఏంటంటే గూగుల్ మ్యాప్లోకి వెళితే మనం ఏ లొకేషన్కి చేరబోతున్నాము అనేది అక్కడ మనం ఫీడ్ చేస్తే ఆ గూగుల్ మ్యాప్ మనలను దారి చూపించుకుంటూ తీసుకుపోతూ ఉంటుంది. మనం మన స్కూటరు, కారు సెల్లో చూసుకుంటూ మనం వెళ్ళిపోతే గమ్యాన్ని చేరొచ్చు. కానీ అప్పుడప్పుడు మనం చూస్తున్నాం చూసారా, ఒక కారు వెళ్ళి చెరువులో పడిందని, ఒక బస్సు వెళ్ళి లోయలో పడిపోయిందని, లేకపోతే ఈ వీధి అనుకుని ఆ పొరపాటుగా చూపిస్తే ఇంకొక వీధిలోకి వెళ్ళి తడుముకుని తడుముకుని కార్యక్రమం అయిపోయిన తర్వాత చేరి, ఏమండే పొరపాటు జరిగిపోయిందని బాబు ఎక్కడికో వెళ్ళిపోయామండి, మళ్ళీ వెనక్కి తిరిగి అంతా వెతుక్కుని వెతుక్కుని వచ్చాడు, ఇక్కడ కార్యక్రమం అయిపోయిందండి, అప్పుడే భోజనాలు కూడా ముగింపులోకి వచ్చేసాయండి అని బాధపడే వాళ్ళని చూస్తున్నామంట. అది లౌకిక జ్ఞానం. దేవుని జ్ఞానం అలా ఉండదండి. పెర్ఫెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏదైతే గమ్యం చేరాలనుకున్నా ఆ గమ్యాన్ని ఖచ్చితంగా చేరుస్తుంది. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదు ప్రియులారా, మర్చిపోవడానికి వీల్లేదు. అంచేత లోక సంబంధమైన జ్ఞానం కొంతవరకే పరిమితి, కానీ దైవ జ్ఞానం పరలోకాన్ని వరకు కూడా మనల్ని ఖచ్చితంగా చేర్చగలిగేటువంటి చాలా సున్నితమైనటువంటిది. అది మర్చిపోవడానికి వీల్లేదు. 6వ అధ్యాయం 2 కొరింథీ పత్రికలో మొదటి వచనం జ్ఞాపకం చేస్తున్నాను. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను జ్ఞాపకం చేసుకొన, దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాం. మన ఇష్టానుసారంగా మనం ఆలోచించి, లోకపరంగా ఆలోచించి ఆయన కృపను వ్యర్థం చేసుకోవద్దండి, వ్యర్థం చేసుకోవద్దు.
ఎందుకు ఈ ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇచ్చాడు, ఈ ఆశీర్వాదాలు దేవుని వల్ల ఎందుకు మనం పొందాము అనే దాని మీద మనం మనసు పెడితే, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో దేవుని నానావిధ కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. అది దేవుడు ఎందుకు ఈ ఆశీర్వాదాలు మనకి ఇచ్చాడంటే మన దీవెనలు మన ఆశీర్వాదాలు మనం కొంతమంది కొరకు ఉపయోగించాలి. అవన్నీ మనం అనుభవించడానికి కాదండి, అవన్నీ మనం అనుభవించడానికి కాదండి. దేవుడు గొప్ప కార్యాలు చేయలేక కాదు. ఇంతమందికి భోజనం పెట్టాలి, ఏమైనా ఉందా? అక్కడ ఏమీ లేదని ప్రభుకు తెలీదా? వెతికారు వెతికారు వెతికారు, ఒక బాలుడి దగ్గర 5 రొట్టెలు 2 చిన్న చేపలు దొరికాయి. చిన్నపిల్లల్ని వారి చేతిలో ఉన్నది ఇమ్మని అడిగితే ఇవ్వరండి. అది మనమే ఇచ్చాం, కానీ తిరిగి మనలా అడిగితే ఓ అని మారం చేస్తారు, గారం చేస్తారు, గుప్పులు గట్టిగా బిగించి పట్టుకుంటారు. కానీ ఆ బాబు ఇచ్చాడు. ఇచ్చాడు కనుకనే 5,000 మందికి ఈ ఆహారాన్ని ప్రభు పంచిపెట్టగలిగారు, ఆశీర్వదించి దీవించి. మన ఆశీర్వాదాలు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా విస్తరింపబడాలి, అభివృద్ధిలోకి రావాలి అంటే మనం షేరింగ్ అనేది మర్చిపోవడానికి లేదు. కొంతమందితో దాన్ని పంచుకోవటం అనేది మర్చిపోవద్దండి. చేద్దాం, ఒక మంచి తీర్మానంతో నూతన సంవత్సరంలోకి మనం అడుగు పెడదామండి. అక్కడే పేతురు రాసిన మొదటి పత్రికలోనే ఇందాక 4:10 చదివాం, ఇప్పుడు 5:5 చదువుతున్నానండి. మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నాను. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకుని, తగ్గించుకుని, మన గొప్పతనాన్ని మన ఉన్నత స్థితిని ప్రదర్శించకుండా మనల్ని మనం తగ్గించుకుని ఈ దీన మనస్సు అనే వస్త్రము అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించిన. అందుకని దేవుని యొక్క కృప ఇంకా అనుభవించాలి, ఇంకా అనుభవించాలి అంటే దీనత్వం అనే వస్త్రాన్ని ధరించాలి, దీనత్వాన్ని కలిగి ఉండాలి. విర్రవీగొద్దండి, అహంకారం వద్దండి, గర్వించొద్దండి. దేవుడు మనలను హెచ్చించే కొద్దీ తగ్గించుకోవాలి. యోహాను గారు అంటాడు, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అంటాడు ఆయన. ఎందుకంటే క్రీస్తుకే బాప్తిసం ఇచ్చినటువంటి గొప్పవాడు యోహాను గారు. క్రీస్తుకే బాప్తిసం ఇచ్చినటువంటి వాడు. ఎక్కడ తాను పుట్టినది మొదలుకొని చివరి వరకు కూడా నిబద్ధతలో నుంచి తొలగిపోయిన వాడు కాదు. కానీ ప్రభు దగ్గరకు వచ్చేటప్పటికి నేను కాబట్టి ఆయనకు బాప్తిసం ఇచ్చానని విరవేయలేదని, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి, ఆయన చెప్పుల వారు విప్పుటకైనను నేను అర్హుడను కాను, యోగ్యుడను కాను అనే మాట యోహాను గారి నోట్లోంచి వింటాం. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించటం.
రెండో దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనం చూస్తే, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. తన ఎడల యథార్థ హృదయము గల వారి ఎడల, ఏంటి యథార్థ హృదయం? ప్రతిదీ ఏదైతే పొందామో, ఏదైతే కలిగి ఉన్నామో, ఏదైతే అనుభవించామో, అనుభవిస్తున్నామో అదంతా దేవుని కృప అని దేవునికి వందనాలు చెల్లించాలి. నా బలం, నా శక్తి, నాకున్న పరపతి అని అనుకోవద్దండి. అయ్యా, నేను ఏదైతే కలిగి ఉన్నానో అది నీ కృపనైనా, ఏదైతే కలిగి ఉన్నానో, ఏదైతే అనుభవిస్తున్నానో అదంతా నీ దయబాబు, నీకు వందనాలు నాయనా అని హృదయపూర్వకంగా దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. 50వ కీర్తన 14 వచనంలో దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించు అన్నాడు. స్తుతియాగం, యాగం, యాగాలు అనేవి మనం చూస్తామండి మన పురాణ ఇతిహాసాల్లో. స్తుతి అనేది ఒక యాగంగా చేయి, నిన్ను నీవు సిద్ధపరచుకుని మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. ఎవరో చిన్న మేలు చేస్తే 100 సార్లు చెప్తాం, thanks అండి, thanks అండి, thanks అండి, అబ్బా మీ మేలుని మర్చిపోలేమండి, దేవుళ్ళ వచ్చి కాపాడారండి. అసలు దేవుడే చేస్తుంటే మరి ఆయనకి ఎన్నిసార్లు చెప్పాలండి? ఎన్నిసార్లు చెప్పాలండి? ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. కొన్నిసార్లు మనం ఉండే ప్రాంతం మీద మనకు మక్కువ ఉండదండి, మనం ఉండే దేశం మీద మనకు చిన్న చూపు ఉంటుందండి. ఎక్కడో ఏదో బాగుంది అనుకుంటామండి. దూరపు కొండలు నునుపు, దూరపు కొండలు నునుపు. జాగ్రత్త. నువ్వు ఎక్కడైతే ఉన్నావో అదే దీవించబడిన స్థలం, నువ్వు ఎక్కడైతే ఉన్నావో అదే ఆశీర్వదించబడిన ప్రదేశం. అందుకే దేవుడు నిన్ను అక్కడ ఉంచాడు, అంతే తప్ప ఇంకేదో చూచి ఇంకేదో అనుకుని అక్కడికి పరిగెత్తొద్దు. ఒకవేళ అక్కడ నీవు ఆశీర్వాదాలు దీవెనలు పొందలేవేమో. దేవుని చిత్తానికి మనం లోబడటం అనేది నేర్చుకోవాలి. 100వ కీర్తన 4వ వచనంలో ఏమంటారండి? కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ఇది మనం చేయాల్సిన పని. దేవుడే దేవుడే దేవుడే, పలిగినా దేవుడే, మనసులోనూ దేవుడే. అలా ఉండాలి మన జీవితాలు. పౌలు గారి జీవితంలో అలాగ ఉంది కనుకనే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, మరణాపాయాలు కలిగినా, ఆకలితో, వస్త్రహీనతో, జైల్లో, సముద్రంలో వాడ పగిలిపోయి, ఇలాంటి ఎన్ని కష్టాలు అనుభవించినా దేవుని స్తుతించడం మానలేదు కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన గ్రంథంలో 27 పుస్తకాలు ఉంటే పౌలు గారి పుస్తకాలు ఎన్ని ఉన్నాయో చూడండి ఒకసారి. 27 గ్రంథాలలో పౌలు గారు రచించిన గ్రంథాలు ఎన్నున్నాయి ఒకసారి ఆలోచించండి. ఎందుకు అంతగా ఆయన హెచ్చింపబడ్డాడు?
ఎంతగా తగ్గించుకున్నాడంటే, నేను పరిశుద్ధుడను అనబడటానికి యోగ్యుడను కాను. ఆ 12 మంది పరిశుద్ధులు, నేను కాదు, నేను అపోస్తలుడను మాత్రమే. ఎంత తగ్గించుకున్నాడు చూసారా? 107వ కీర్తన 27వ వచనం, 22వ వచనం, 107వ కీర్తన 22వ వచనం. వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. కృతజ్ఞతార్పణలు చెల్లించుదురు, ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. చెబితే అసూయపడతారేమో, చెబితే ఇలాగ అలాగ అనుకుని మనం మౌనంగా ఉండొద్దండి. ప్రతి కార్యం అయ్యా నా జీవితంలో దేవుడి గొప్ప కార్యం చేశాడని మనం చెప్పగలగాలి. ముగిస్తున్నాను. కొలసి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నాను. కావున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారే ఇంటి వలె కట్టబడుచు, మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందు నడుచు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించాలి. మనం చాలా విషయాలు విస్తరించడానికి ఇష్టపడతాం, కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి విస్తరించబడాలి అని చెప్తున్నాడు. కనుక మరో సంవత్సరం ఒకవేళ దేవుడు మనకు అనుగ్రహించే 2026 సంవత్సరంలో ప్రవేశిస్తాం. కనుక ఇప్పటి వరకు ఎంతవరకు ఏదైతే పొందామో, ఏదైతే కలిగి ఉన్నామో ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుని కుటుంబం అంతటిని కూర్చోబెట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. బాధ్యతగా, అత్యవసరంగా, పోస్ట్పోన్ చేయొద్దండి. మీ అందరికీ వందనాలు. దేవుని చిత్తమైతే నూతన సంవత్సరంలో మనందరం కలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. డిసెంబర్ నెల 30వ తారీఖులకు వచ్చాను నాయన. ఇది ఈ సంవత్సరానికి చివరి మంగళవారం. నాయన, ఎంతకాలం జీవవాక్య ధ్యానాలను మేము ధ్యానించడానికి, ఆ రూపంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ వాక్యాన్ని పరిశీలించి పరిశోధించి ఇంకా లోతుల్లోకి వెళ్ళడానికి మీరు చూపిన కృప కొరకై వందనాలు. 2025 సంవత్సరం అంతా కాపాడుతున్నందుకు నీకు వందనాలు నాయన. నీ చిత్తమై ఇంకొక రోజు కాపాడబడితే 2026 సంవత్సరం మొదటి రోజులోకి మేము ప్రవేశిస్తాం తండ్రి. తిరిగి మరలా అప్పటి నుంచి మా జీవవాక్య ధ్యానాలను మేము కొనసాగించగలిగే కృపాశక్తి దయచే ప్రభా. సహాయం చేస్తున్నటువంటి బాబు రాజేష్ని, రాజాని కూడా దీవించు, కుటుంబాలను ఆశీర్వదించు, బిడ్డలపై కృప కుమ్మరించు. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ దీవించు నాయన. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్కరిని వ్యక్తిగతంగా ఆశీర్వదించు తండ్రి. నాయన పనులు ఉన్నాయి, ప్రయాస ఉంది, ప్రయాణాలు ఉన్నాయి, భారం ఉంది, అయినా ఈ వాక్యంలో ఎదగడానికి వారందరూ వింటున్నారు, వీక్షిస్తున్నారు. ప్రభువా, ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తున్న ఈ పరిచర్యను మీరు నడిపిస్తున్నారు, దీవిస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు, వందనాలు నాయన. నిరాటంకంగా మీరు కాపాడుతూ సంరక్షిస్తూ ప్రభా 296 ఎపిసోడ్స్ చేయగలిగే ధన్యతనిచ్చావు తండ్రి, నీకు వందనాలు నాయన. నిశ్చితమై 297వ ఎపిసోడ్ నూతన సంవత్సరం చేయగలిగే కృప, దానిని కొనసాగించగలిగే దీవెన రానున్న సంవత్సరంలో దయచేయమని ప్రార్థన చేస్తూ కుటుంబాలన్నింటినీ దీవించండి. ప్రతి కుటుంబంలో మీరు చేస్తున్న ప్రతి ఆశీర్వాదం దీవెన కొరకు వందనాలు. కుటుంబంలోని బిడ్డలందరినీ దీవించండి, వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి నాయన. వెనకబడిపోకుండా, దిగజారిపోకుండా, విశ్వాసంలో ప్రభు మేము భ్రష్టులు కాకుండా కాపాడుతున్నందుకు నీకు వందనాలు. నూతన ఉత్సాహంతో, నూతన చైతన్యంతో, నూతన ఉద్దేశాలు, నూతనమైన ఆలోచనలతో నూతన సంవత్సరంలో ప్రవేశించగలిగే ధన్యత మాకిమ్మని, మా కుటుంబాలను, సంఘాలను దీవించమని, సంఘ కాపరులు, విశ్వాసులు ప్రతి ఒక్కరిపై నీ కృపవర్షాన్ని కుమ్మరించమని, మా దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా దీవించమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్న భూమి అందు నెరవేరునుగాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి.